పొదలకూరులో నూతనంగా ప్రారంభించిన డాక్టర్స్ క్లినిక్ హాస్పిటల్ ను సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొదలకూరు మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు అతి తక్కువ దగ్గరలో తక్కువ ఖర్చుతోటి విశేష అనుభవం కలిగినటువంటి డాక్టర్లతోటి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించడం మండల ప్రజలకు అదృష్టంగా భావిస్తున్నారన్నారు. ఈ డాక్టర్ క్లినిక్లోని అన్ని రకాల విభాగాలకు సంబంధించిన డాక్టర్లు అందుబాటులో ఉంటారని, పట్టణంలోని అన్ని రకాల సంబంధించినటువంటి వ్యాధులకు ఎనిమిది మంది డాక్టర్లు అందుబాటులో ఉండటం అభినందనీయమని తెలిపారు.
అన్న సంజయ్ అన్న.
స్టాఫ్ ఎంతమంది?
సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేసి ప్రతి ఒక్కరికి వాటి సెల్లో హోటల్లో అది మా ఓన్.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నమః శ్రీ వెంకటేశాయ నమః, అనగాయ నమః, అమృతాశాయ నమః, జగద్వందాయ నమః, గోవిందాయ నమః, స్వస్త.
ఈరోజు పొదలకూరులో కెనరా బ్యాంక్ సెంటర్లో డాక్టర్స్ క్లినిక్ అనే హాస్పిటల్ ఈరోజు ప్రారంభించాము.
కింద దించవా?
సంజయ్ ఆధ్వర్యంలో doctor C H Muralikrishna, doctor C H Tulasiram, K Sriram, doctor Sivakrishna, doctor S Padmavathi, doctor S Venkateswarlu, doctor C H Nikhil Teja, doctor A Adus, doctor Sujitha.
కింద దించండి.
దాదాపు ఎనిమిది మంది డాక్టర్స్ ఎనిమిది మంది డాక్టర్స్ అన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయి ఇక్కడ. ఆర్థోపెడిక్ సర్జన్ సర్జన్ ఉన్నారు, అట్లే పల్మనాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్ ఉన్నారు. ఎనిమిది మంది డాక్టర్స్తో ఈ కెనరా బ్యాంక్ సెంటర్లో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేసిన అందరికీ నేను అభినందనలు తెలియజేస్తుండా. మరింత ఇప్పుడు మనం సిహెచ్సి కూడా ఇంకా అభివృద్ధి చేస్తున్నాం. వాళ్ళకి కావాల్సిన జనరేటర్, ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని ఆ రోజు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో చేయించాం. ఇప్పుడు దాన్ని కూడా ఇంకా ఇంప్రూవ్ చేస్తాం. ఇటువంటి సందర్భంలో ఈ హాస్పిటల్ కూడా రావటం ఈ చుట్టుపక్కల ప్రాంతం, పొదలకూరు మండలం చుట్టుపక్కల నాలుగైదు మండలాలకి అక్కడ ఉండే ప్రజలకి అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే ఆదుకునే దానికి ఈ హాస్పిటల్ ఉపయోగపడుద్దని, వాళ్ళకి ఈ హాస్పిటల్ పర్ఫెక్ట్గా జరగాలని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.